ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులారా, నూతనమైన సంవత్సర సందర్భంగా మనుషులు పాటించినది, దేవుడు చెప్పినది. మనుషులు తమకు నచ్చినట్టుగా కొనసాగిస్తారు. దేవుడు సమస్త మనుషుల కొరకు మేలుకరమైనది చెబుతూనే ఉంటాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుని కొరకు ఆలోచన చేసిన వారు ఎంతమంది ఉన్నారు? ఈ నూతన సంవత్సరంలో దేవుని పనులు చేసిన వారు ఎంతమంది ఉన్నారు? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోగలిగితే ప్రేమైన వార్లరా, దేవుని మనసును పక్కన పెట్టి మనిషి యొక్క పద్ధతులనే కొనసాగించారు. నిజంగండి, ప్రతిరోజు కూడా నీకు నూతనమే, ప్రతి గంట నీకు నూతనమే, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా నూతనమే. నూతనమైన జీవితంలో మనము కొనసాగుతున్నాము. అందుకే ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనము చదవగలిగితే దేవుడు చెబుతున్న మాట, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. ఏమంటున్నాడు? ఇదంతా కూడా వ్యర్థమైనది, వ్యర్థమైనది అని దేవుడు చెబుతున్నాడంటే భక్తుల ద్వారా ప్రేమైన వాళ్ళరా, మనము ఎంతవరకు దేవుని మాటను విని ఆలోచన చేస్తూ వ్యర్థ జీవితానికి మరలా వెళ్ళక దేవుడు చెప్పిన విధంగా బ్రతకటం మనం నేర్చుకోవాలి. నూతన సంవత్సరము డిసెంబర్ 25 క్రిస్మస్ పండగని, జనవరి 1 అని చాలామంది ప్రపంచం అంతా కూడా చేసింది. పాత సంవత్సరం గతించిపోతుంది, కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాము. ఆ సంవత్సరాన్ని చూడాలని ఎంతోమంది గొప్ప ఆలోచన చేత నూతన సంవత్సరాన్ని పురస్కరించుకున్న వాళ్ళు ఉన్నారు. నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టుకోకున్నట్టుగా మరణించి వెళ్ళిపోయిన వారు కూడా మనం ఎంతోమందిని చూసాము. కానీ నూతనత్వము దీనిలో ఉంది అని మనం ఎవ్వరినీ కూడా ఖచ్చితంగా చెప్పజాలము, ఎవరితో కూడా చెప్పలేము. ఎందుకంటే నూతనత్వం ఎందులో కనిపించింది? మనిషి ధరించిన నూతన వస్త్రాల్లో కనిపించింది, కుటుంబంలో పిండి పదార్థాల్లో కనిపించింది, ఇంటికి కొట్టిన పెయింట్ అంటే రంగులో కనిపించింది, ఇంట్లో తగిలించిన క్యాలెండర్లో మాత్రమే చూసుకుంటున్నారే కానీ దేవుడు చెప్పిన విధంగా మాత్రమే ఆలోచన చేయలేకపోతున్నారు. నిజంగా చెప్పండి, మనిషి నూతనంగా మారిపోయిన పరిస్థితులు ఉన్నాయా? మనిషి నూతనంగా తన జీవితాన్ని గడపాలని ఎప్పుడైనా ఆశించాడా? కాబట్టి దేవుని వర్లరా ఏమంటున్నాడు? అదే ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనము, మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదు. జనవరి ఎన్నిసార్లు వచ్చిపోయిందో, జనవరి 1 ఎన్నిసార్లు వచ్చిపోయిందో, ఇవన్నీ కూడా కాలక్రమేణ ప్రకారంగా జరుగుతూనే ఉంటాయి. నూతనమైనది ఏదీ లేదు, ఏది లేదు. నీ మనసు నూతనంగా మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏం మారిపోవాలి? నీ మనసు మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ జీవితం మారాలని దేవుడు ఆశిస్తున్నాడు, కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని వర్లరా, నిజంగా మనమందరము కూడా నూతనత్వంలోకి ప్రవేశించామా? నూతన జీవితాన్ని పొందుకున్నామా? 10వ వచనం కూడా ఏమంటున్నాడు చూడండి. ఇది నూతనమైనదని ఒక దాన్ని గురించి ఒకడు చెప్పును, ఇదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే. ఇది కొత్తది, క్రొత్తది, క్రొత్తది అని ఎవరైనా అన్నారనుకోండి, మనకు ముందుండిన తరములలో ఉండినదే అంటున్నాడు. కనుక నూతనమైనది ఇది అని మనము చెప్పలేము. నూతనమైనది ఇదే కదా అని మనం ఖచ్చితంగా పర్టిక్యులర్గా దీని గురించి మనము మాట్లాడలేము. కాబట్టి ముందు నీ జీవితము నూతనంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ హృదయం మార్పు చెందాలి, నీ బ్రతుకు మార్పు చెందాలని దేవుడు కోరుకుంటుంటే మనం ఏం చేస్తున్నామంటే ప్రియమైన వారలారా, నూతనమైన విషయాలకి, దేవుడు చెప్పిన సంగతులకి మనం దూరమైపోయి, దేవుడు చెప్పిన సంగతులకి మనం దూరమైపోయి మనుషుల యొక్క పద్ధతులనే ఆలోచన చేస్తున్నాం. కనుక ఇంకా ఏమంటున్నాడో ఒకసారి మనం అందరము బైబిల్ని ఆలోచన చేసుకోగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము, 3వ అధ్యాయం 10వ వచనం చూడండి. కావున నేను ఈ తరము వారి వలన విసిగి, వీరు ఎల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవుచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు అంటున్నాడు. అంటే హృదయాలోచనల్లో తప్పిపోవుచున్నారు ప్రతి మనిషి కూడా. జనవరి 1కేమో ఎవరు కూడా తప్పు మాట్లాడకండి, అబద్ధాలు మాట్లాడకండి, ఒకరినొకరు ద్వేషించుకోకండి, మనమందరం కలిసిపోవాలి ప్రేమగా. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా శత్రువునైనా కూడా ప్రేమించాలి, శత్రువుకు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి గ్రీటింగ్స్ పంచుకునే వాళ్ళం మేము.
Wish happy new year అని మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడు శత్రు శత్రువుగానే ఉన్నాడు, దొంగ దొంగగానే ఉన్నాడు, అబద్ధికుడు అబద్ధికుడుగానే ఉన్నాడు, మోసగాడు మోసగాడిగానే ఉన్నాడు. దేవుడు నువ్వు చేసుకొని తినే పిండి వంటలను కాదు దేవుడు చూస్తున్నది, నీవు నీ ఇంటికి ధరించుకున్న పెయింటును కాదు దేవుడు చూస్తున్నది, నువ్వు ధరించుకున్న వస్త్రాలు కాదు, నువ్వు తినే పిండి పదార్థాలు కాదు, నువ్వు వేసుకున్న రంగులు కాదు, ఇంటికి వేసుకున్న రంగులు కాదు, నువ్వు మార్చుకున్న క్యాలెండర్ కాదు దేవుడు చూస్తున్నది, నీ హృదయాన్ని చూస్తున్నాడు. అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? కావున నేను ఈ తరము వారి వలన విసిగి వీరు ఎల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవుచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు. దేవుని మార్గాలు తెలుసుకోవాలి, దేవుని యొక్క సత్యాన్ని మనం తెలుసుకోవాలండి ప్రియమైన వారలారా. దానిని దేవుడు ఆశిస్తున్నాడు. మనుషులు కల్పించిన వాటినే అనుసరిస్తున్నారే కానీ దేవుడు చెప్పిన దాన్ని మాత్రం అనుసరించుటలేదని బాధపడుతున్నాడు ఆయన. ఎన్నో మార్లు చెప్పాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము, మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనము, వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషాధరులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే కదా అంటున్నాడు. చూడండి, మనుషులు కల్పించిన పద్ధతులనే దైవోపదేశములని. చాలామంది కూడా ఈరోజు మనుషుల యొక్క హృదయాలను మార్చటం లేదు సేవకులు. నశించిపోతున్న ఆత్మను రక్షించే ప్రయత్నంలో లేరు సేవకులు. మరి ఎందులో ఉన్నారు? ఎందులో ఉన్నారంటే ప్రియమైన వారలారా, వారు తమకు నచ్చినట్టుగా మనుషులు పెట్టిన పద్ధతులను చూస్తున్నారు. కాబట్టి నూతన సంవత్సరం అంటే మనం చేసుకున్నది కాదు, నీ హృదయం మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ భక్తిహీనత నశించిపోవాలి, భక్తివంతునిగా బ్రతకాలని, నిన్ను సృజించిన దేవుని కొరకు నువ్వు ప్రార్థించాలని, ఆయన కొరకే ఆయన మార్గములను నువ్వు నడుచుకోవాలని దేవుడు చూస్తున్నాడు. మరి అలా ఉన్నారా? అయితే వెరీ గుడ్. దేవుడు చెప్పినట్టుగా ఉన్నామనుకోండి, ఖచ్చితంగా వెరీ గుడ్. లేదా మిమ్మల్ని మీరు మార్చుకోండి దేవునిలో.